POW రాష్ట్ర 7వ మహాసభలకు ఆర్మూర్ డివిజన్ నుండి ఈరోజు బహిరంగ సభకు తరలిన మహిళలు. ఈ సందర్భంగా POW Armoor division అధ్యక్షులు లక్ష్మక్క మాట్లాడారు. దేశంలో మహిళలంటే చిన్నచూపు చూస్తున్నారని, మహిళల పట్ల వివక్షత పాటిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళలపై అత్యాచారాలు, లైంగిక వేధింపులు, వరకట్నం, హత్యలు వెంటనే అరికట్టాలని ప్రభుత్వాన్ని ఆమె డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఆమె కోరారు. మోదీ ప్రభుత్వం మతం పేరుతో మహిళల్ని విభజిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహిళల హక్కుల కోసం జరిగే రాష్ట్ర మహాసభలకు హైదరాబాద్ తరలి వెళ్తున్నామని లక్ష్మక్క తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ప్రధాన కార్యదర్శి వి పద్మ, నాయకులు M Lakshmi, T Lakshmi, Venkavva, Lakshmi, Narsu, B Padma, Mahammadi, Farana, Ganga, Mani తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రగతిశీల మహిళా సంఘం 7వ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఈ రాష్ట్రంలో మహిళలందరి సమస్యలు పరిష్కారం కావాలంటే మహిళలందరూ చైతన్యవంతమైనప్పుడే తమ సమస్యల పరిష్కారం కోసం తాము పోరాటం చేయడానికి ముందుకొస్తారు. కాబట్టి ఆ మహిళలందరూ చైతన్యవంతం కావాలంటే ఈ మహాసభల సందర్భంగా అందరూ ఒక చోటకి చేరి గతం నుంచి ఈనాటి వరకు జరిగిన కార్యక్రమాలు సమీక్షించుకొని భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడం కోసం ఈ మహాసభలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మహిళలపైన దాడులు, లైంగిక దాడులు, హింస పెరుగుతున్న పరిస్థితుల్లో మహిళలందరూ చైతన్యవంతం కాకపోతే రేపు కనీసం మహిళలను రోడ్డు మీద కూడా నడవనీయని స్థితి ముందుకొస్తుంది. కాబట్టి దానికోసం ఈ మహాసభలు వేదిక కావాలని, అందుకోసం రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని చెప్పేసి మేము పిలుపునిస్తున్నాం.